ఈ వీడియోలో మనము TET English గ్రామర్కు సంబంధించి ఇంతకుముందు మనం డిస్కషన్ చేసుకున్నటువంటి ఆర్టికల్ అనేటువంటి టాపిక్ మీద ప్రాక్టీస్ బిట్స్ను ఈ వీడియోలో ప్రాక్టీస్ చేయబోతున్నాము. సో ఒకసారి టాపిక్ని స్టార్ట్ చేసే ముందు దానికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ను నేర్చుకుందాము. అదేంటిదంటే, ఏ అనేటువంటి ఆర్టికల్ను కాన్సోనెంటల్ సౌండ్స్ ముందు ఉపయోగిస్తాము. యాన్ అనేటువంటి ఆర్టికల్ను ఓవెల్ సౌండ్స్ ముందు, అంటే ఏ, ఈ, I, O, U అనే వాటి ముందు ఉపయోగిస్తాము. అదేవిధంగా ద అనేటువంటి ఆర్టికల్ను స్పెసిఫిక్ థింగ్స్ ముందు కానీ, యూనిక్ థింగ్స్ ముందు కానీ, ఓన్లీ వన్, ప్రపంచంలో ఒకటే ఉంద, ఒకే ఒకటి ఉన్నది అని చెప్పే సందర్భంలో కానీ, అంటే for example the earth, the moon, the sky, ఆ విధంగా ఇక్కడ కూడా అదే వస్తుంది. సూపర్లేటివ్స్ అంటే లాస్ట్కు ఈఎస్టీ ఉన్నటువంటి అడ్జెక్టివ్స్ కానీ, ఈఎస్టీ ఉన్నటువంటి పదాలు కానీ, ఫేమస్ ప్లేసెస్, హిస్టారికల్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో వాటి ముందు మనం ద అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగిస్తాం. Okay, a consonantal sounds, an vowel sounds, the specific things కానీ, యూనిక్ థింగ్స్ కానీ, ఓన్లీ వన్ ఉన్నటువంటి కానీ, సూపర్లేటివ్ కానీ, ఫేమస్ ప్లేసెస్ ముందు మనము ద అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగిస్తాము. It is very very important topic. So తప్పకుండా మనం నేర్చుకోవాల్సిందే ఇవి. ఒకసారి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాము. I saw dash bird on the tree. I saw dash bird on the tree. I saw a bird on the tree. I saw an bird on the tree. I saw the bird on the tree. No article. So ఇందులో ఏది వస్తుంది? బర్డ్ అనేటువంటి పదముండు. బర్డ్ అంటే బి అనేటువంటి లెటర్తో స్టార్ట్ అయింది, అంటే బా అనేటువంటి సౌండ్తో స్టార్ట్ అయింది. ఓకే, సో మనకు ఓవెల్ సౌండ్స్ ఉంటేనేమో యాన్ ఉపయోగిస్తాం. ఇక్కడ ఓవెల్ సౌండ్ ఉందా? లేదు. సో కాన్సోనెంటల్ సౌండా? అవును. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుంది? ఏమవుతుంది? I saw a bird on the tree, right? Next, second bit. He is eating dash apple. He is eating dash apple. మనం బిట్టును చేసే ముందు అక్కడ ఉన్నటువంటి పదాన్ని ఫస్ట్ అబ్జర్వ్ చేయాలి. అది ఓవెల్ సౌండ్తో స్టార్ట్ అయిందా లేదా కాన్సోనెంటల్ సౌండ్తో స్టార్ట్ అయిందా అనేటువంటిది అన్ని అబ్జర్వ్ చేస్తే మనకు ఆన్సర్ వచ్చినట్లే. సో ఇక్కడ ఏతో స్టార్ట్ అయింది అంటే ఆ సౌండ్. ఓకే, సో అంటే ఇది ఏ సౌండ్ అవుతుంది? ఓవెల్ సౌండ్ అవుతుంది. ఓవెల్ సౌండ్ ముందు ఏం ఉపయోగిస్తాం? యాన్ ఉపయోగిస్తాం. He is eating an apple. So ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Right, next bit.
Dash moon is bright tonight. Dash moon is bright tonight. So ఇక్కడ మూన్, మూన్ అనేటువంటిది ఏంటిది? యూనిక్ థింగ్, ప్రపంచంలో ఓన్లీ వన్ థింగ్ అని చెప్పుకున్నాం కదా. సో అది ఇది. సో ఆ విధంగా ఉన్న వాటి ముందు ఏం ఉపయోగించాలి మనము? ద అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగించాలి. యూనిక్ థింగ్ కానీ, స్పెసిఫిక్ థింగ్ కానీ, ఒకే ఒకటి ఉన్న వాటి ముందు కానీ, ఈఎస్టీ ఉన్న వాటి ముందు కానీ మనం ద అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగించవలసి ఉంటుంది. సో ఇక్కడ ఏమవుతుంది? The moon is bright tonight. The moon is bright tonight. Next, ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. She is dash honest girl. She is dash honest girl. A honest girl, an honest girl, the honest girl. Next, no article. So what comes here, right? ఇక్కడ ఏం ఆన్సర్ వస్తుంది కామెంట్లో చెప్పగలరు. సో ఇక్కడ ఏ ఆన్సర్ వస్తుంది? ఆనెస్ట్ ఉంది. హానెస్ట్ అని చెప్పొద్దు, మనము ఏమని పలకాలి అంటే ఆనెస్ట్ అనే పలకాలి. ఇది సౌండ్గా ఇక్కడ గమనించండి, హెచ్ అనేటువంటిది సైలెంట్. సో సైలెంట్ వర్డ్ కాబట్టి దాని తర్వాత ఉన్నటువంటిది ఏంటిది? ఓ. సో అంటే దీంతో పలకాలి మనం. అప్పుడు ఇదేమవుతుంది? ఆనెస్ట్ అవుతుంది. సో ఓ అనేటువంటిది ఏంటిది? Vowel sound. Vowel sounds ముందు ఏం ఉపయోగిస్తాం? యాన్ ఉపయోగిస్తాం. So she is an honest girl. So ఈ ఆర్టికల్కు సంబంధించినటువంటి వీడియోలో నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నాను. అంటే ఏ ఆర్టికల్ ఏంటిది, ఎక్కడ ఏది ఉపయోగించాలి, కొన్ని చోట్ల మనం ఆర్టికల్ ఉపయోగించకూడదు, వాటిని ఒమిషన్ ఆఫ్ ఆర్టికల్స్ అని కూడా అంటాము. సో ఆ ఒమిషన్స్ గురించి కూడా నేను డిస్కషన్ చేసి ఉన్నాను, చూడకపోతే తప్పకుండా చూడగలరు. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే వారికి ఈ వీడియో చివరిలో నేను ఈ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, అక్కడ క్లిక్ చేసిన మీకు ఆ వీడియో ప్లే అవుతుంది. సో ఆ వీడియో చూసిన తర్వాత మీరు కామెంట్ చేయగలరు, అసలు ఎలా ఉంది ఆ ఆర్టికల్ అనేటువంటి వీడియో, యూస్ఫుల్గా ఉందా, నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానా లేదా అనేది మీరు చూసిన తర్వాత కామెంట్ చేయండి, మీకు నచ్చితేనే, రైట్? నెక్స్ట్, నచ్చితే ఆ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మీరే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, నేను చెప్పాల్సిన అవసరం లేకుండానే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సో అంతలా నేను అందులో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ బిట్ చూద్దాము. My father is dash engineer. My father is dash engineer. ఇచ్చినటువంటి పదాన్ని మనం చూడాలి. సో ఇక్కడ ఏంటిది? ఈ తోటి స్టార్ట్ అయింది. ఈ అంటే ఓవెల్ సౌండ్. ఓవెల్ సౌండ్ ఉన్నప్పుడు ఏం ఉపయోగిస్తాము? యాన్ అనేటువంటి ఆర్టికల్ ఉపయోగిస్తాం. My father is an engineer, right? Next, This is dash best day of my life. This is dash the best day of my life. So ఇందులో క్లూ వర్డ్ ఏంటిదనేది చూసుకోవాలి మనం. ఈఎస్టీతో ఎండ్ అయ్యేటువంటి వర్డ్స్ ముందు మనము ఏం ఉపయోగిస్తామంటే ద అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగిస్తాము. సో ఇక్కడ ఈఎస్టీ ఉందా? ఉంది. అంటే ఇది యాడ్జెక్ట్ యొక్క థర్డ్ ఫామ్. సో ఇక్కడ ఏం ఉపయోగించేస్తాం? ఆబ్వియస్గా యాన్ అనేటువంటి, సారీ, the అనే దాన్ని ఉపయోగించేస్తాము. So here this is the best day of my life. So this is the best day of my life. Next, I bought umbrella yesterday. I bought dash umbrella yesterday. ఇక్కడ ఏమొస్తుంది? ఓకే, సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటిదంటే అంబ్రెల్లా అనేటువంటి వర్డ్ను గమనించాలి. అంబ్రెల్లా ఏమున్నది? యూ తోటి స్టార్ట్ అయింది. యూ అంటే దాన్ని యూ అని పలకట్లేదు, మనం ఆ సౌండ్ పలుకుతున్నాం. ఆ సౌండ్ పలుకుతున్నాం అంటే అదేమవుతుంది? ఓవెల్ సౌండ్ అవుతుంది. ఓవెల్ సౌండ్ ముందు ఏం ఉపయోగిస్తాం మనము అంటే యాన్ అనే దాన్ని ఉపయోగిస్తాము. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుంది? I bought an umbrella yesterday. So that is the correct answer here. Next, right, next, where is dash bus stop? Where is dash bus stop? Bus stop ఎక్కడుంది? Where is bus stop? So ఇక్కడ బస్ ఇది మనకు కావాల్సింది. సో బస్ అనేటువంటిది ఏంతో స్టార్ట్ అయింది? బి తోటి స్టార్ట్ అయింది. బి తోటి అంటే ఏం సౌండ్ ఇది? Consonantal sounds. Consonantal sounds ముందు ఏం ఉపయోగిస్తాం మనము? ఏను ఉపయోగిస్తాము, రైట్? కాన్సోనెంటల్ సౌండ్స్ ముందు ఏం ఉపయోగిస్తాం? ఏ ఉపయోగిస్తాం. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మనము గమనించాల్సింది ఏంటంటే స్పెసిఫిక్గా చెప్తున్నాం. ఓకే, సో స్పెసిఫిక్గా ఆ బస్ స్టాప్ గురించి చెప్తున్నాం కాబట్టి అక్కడ ఏం ఉపయోగిస్తామంటే దా ఉపయోగిస్తాం. Where is the bus stop? Bus stop ఎక్కడుంది అంటే పక్కాగా మనం ఫలానా బస్ స్టాప్ గురించి అడుగుతున్నాం. సో అటువంటి సందర్భాల్లో దా ఉపయోగిస్తాం. కానీ మనము కాన్సోనెంట్, ఓవెలు ఇవి చూసుకుంటే ఇటువంటి బిట్స్ అప్పుడు మనం రాంగ్ చేసిన వాళ్ళం అవుతాము. సో కొన్ని బిట్స్ యొక్క meaning also very very important, right? Next one, he is dash European citizen. He is dash European citizen. So ఇక్కడ ఏమొస్తుంది?
ఇక్కడ ఏమొస్తుంది? యూరోపియన్ ఉంది, ఈతో స్టార్ట్ అయింది, గుర్తుపెట్టుకోండి. ఈతో అంటే మనం జనరల్గా ఏమనుకుంటాం? ఓవెల్ సౌండ్ అనుకుంటాం. కానీ అది ఎలా పలుకుతుంది అనేది రాసుకోవాలి. ఎలా పలుకుతుంది? యూగా పలుకుతుంది, రైట్? ఈగా పలికితే, ఈగా కానీ ఈ ఈగా కానీ పలికినట్లయితే అప్పుడు మనము ఓవెల్ అనుకుంటాం. కానీ ఇక్కడ యూగా పలుకుతుంది కాబట్టి ఇది ఓవెల్ సౌండ్ అవుతుందా? కాదు. కాదన్నప్పుడు ఏం ఉపయోగించాలి మనము? కాదన్నప్పుడు ఏం ఉపయోగించాలంటే ఏ అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగించాలి. దీన్ని కాన్సోనెంటల్గా మనం డిసైడ్ చేసుకోవాలి. అయితే ఇటువంటి వచ్చినప్పుడు ఏం చేయాలంటే దాన్ని మనం తెలుగులో రాసుకోవాలి. యూరోపియన్ అంటే ఇలా రాస్తాం. ఓకే, ఇలా రాస్తాం. ఇలా తెలుగులో కనుక రాసి ఒకసారి చూసుకున్నట్లయితే ఆ వర్డ్, అప్పుడు మనం అది ఓవెల్ సౌండ్ కిందకి పోతుందా, దాని ప్రొనౌన్సియేషన్ ఎలా వస్తుంది అనేది తెలుస్తుంది. కాబట్టి అది ఓవెల్ కిందకి పోతుందా, కాన్సోనెంటల్ కిందకి పోతుందా అనేది అర్థం అవుతుంది. సో ఆ విధంగా మనం ఆ బిట్టును చేయడానికి అవకాశము ఉంటుంది. అలా చేసినప్పుడు మాత్రమే తప్పుపోదు. గుర్తుపెట్టుకోండి, ఏ యాన్ ఉపయోగించాలా అని డౌట్ ఉన్నప్పుడు, అది కూడా ఇటువంటి పదం వచ్చినప్పుడు, ఇటువంటి వర్డ్ వచ్చినప్పుడు ఆ వర్డ్ని తెలుగులో రాసి చూసుకోండి. తెలుగులో రాసుకుంటే ఆటోమేటిక్గా మీకు అది ఓవెల్ సౌండా కాన్సోనెంటల్ సౌండా అనేటువంటిది అర్థమైపోతుంది. దాన్ని బట్టి మీరు బిట్ చేయడానికి అవకాశం ఉంటుంది, రైట్? సో ఈ విధంగా ప్రతి బిట్టుకు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది దాదాపుగా. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Next, she met dash MP yesterday. She met dash MP yesterday. She met dash MP yesterday. So here ఇక్కడ ఏమిచ్చిండు? సారీ, ఏమిచ్చిండు మనకు? ఎంపీ ఇచ్చిండు. ఎంపీ కాబట్టి మనకు కన్ఫ్యూజన్ ఉంటుంది, ఏం ఉపయోగించాలి? ఎం అంటే ఓవెల్ సౌండ్, ఇది ఓవెల్ సౌండ్ కాబట్టి ఏ ఉపయోగించాలా? ఎంపీ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాబట్టి దా ఉపయోగించాలా అనే డౌట్ వస్తుంది. కానీ ఆ రెండు కాకుండా అక్కడ యాన్ అనే దాన్ని ఉపయోగిస్తాం. ఎందుకు యాన్ అనే దాన్ని ఉపయోగిస్తామంటే తెలుగులో రాసుకోండి, ఎమ్ను ఎలా రాస్తాము మనము? ఇలా రాస్తాం. ఓకే, సో ఇందులో ఏ ఏంటిది? ఓవెల్ సౌండ్ అవుతుంది. ఓకే, సో ఆ విధంగా ఈ విధంగా మనం తెలుగులో రాసుకున్నట్లయితే ఇక్కడ సౌండ్ ఏమొస్తుంది? ఏ సౌండ్ వస్తుంది. సో ఆ విధంగా తెలుగులో రాసుకున్నట్లయితే అవి మనకు క్లియర్గా అర్థమవుతాయి. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది ఇప్పుడు మనకు? <clears throat> She met an MP అవుతుంది. గుర్తుపెట్టుకోండి, మనం జనరల్గా ఇది అనుకుంటాము, ఇది అనుకుంటాం, కానీ ఈ రెండు కాకుండా యాన్ అవుతుంది. ఎప్పుడు దాన్ని మనం తెలుగులో రాసి చూసుకున్నప్పుడు ఆ నుంచి అంహా దాంట్లో ఉందా లేదా, అంహా దాకా, ఆ నుంచి అంహా దాకా ఉంది అంటే అది ఓవెల్ సౌండ్ అవుతుంది. ఓవెల్ సౌండ్ అయినప్పుడు యాన్ ఉపయోగిస్తాము, right? So she met an MP yesterday. Next, Next bit, I have dash idea. I have dash idea. I దేనితోటి స్టార్ట్ అయిందంటే ఈ విధంగా స్టార్ట్ అయింది కదా, రైట్? I తోటి స్టార్ట్ అయింది, ఐ తోటి స్టార్ట్ అయింది. దాన్ని తెలుగులో రాస్తే ఈ విధంగా I, AAI అంటే ఇది ఎందులోకి వస్తుంది? Vowel sound. So మనం సందేహపడాల్సింది ఏం లేదు, అక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుంది? యాన్ అవుతుంది. I have an idea. Next, dash Pacific Ocean is very deep. Dash Pacific Ocean is very deep. So ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? A Pacific Ocean or an Pacific Ocean, the Pacific Ocean, no article. So what is your answer here? ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే దా అవుతుంది. దా ఎందుకంటే ఓసియన్ గురించి చెప్తున్నాం మనం. ఓసియన్ గురించి చెప్పేటప్పుడు ఓసియన్స్ ముందు ఏం ఉపయోగిస్తామంటే దా ఉపయోగిస్తాం. ఓసియన్స్ కానీ రివర్స్ కానీ ఆ విధంగా వాటి ముందు మనము ఏం ఉపయోగిస్తామంటే దా అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగిస్తాము. నెక్స్ట్ బిట్ చూడండి. She is watching dash movie. She is watching dash movie. A movie, an movie, the movie. Okay, next no article. So what is your answer here? So ఇక్కడ మూవీ అనేటువంటి దేంతో స్టార్ట్ అయింది? ఎం తోటి స్టార్ట్ అయింది. ఎంతో స్టార్ట్ అయినప్పుడు ఏమవుతుంది? ఎం అనేటువంటిది ఓవెల్ సౌండ్ అవుతుందా, కాన్సనెంటల్ సౌండ్ అవుతుందా? ఇక్కడ ఏమవుతుందంటే అది ఓవెల్ సౌండ్ అవుతుంది. ఓవెల్ సౌండ్ అన్నప్పుడు ఆన్సరు ఏ సారీ కాన్సోనెంటల్ సౌండ్ అవుతుంది. సో కాన్సోనెంటల్ సౌండ్ అన్నప్పుడు అక్కడ ఏం ఉపయోగిస్తాం? ఏ అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగిస్తాం. She is watching a movie. Next 14th one, ఇది కూడా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. He is wearing dash uniform. He is wearing dash uniform. A uniform, right? Next an uniform or the uniform, no article, right? So ఇక్కడ గుర్తుపెట్టుకోండి, యు అనేటువంటి AEIOU అంటే ఓవెల్ సౌండ్లో ఉంది, కానీ ఇది ఎలా పలుకుతుంది? యూనిఫామ్ అంటే ఇలా పలుకుతుంది. యు అనేటువంటి ఆ నుంచి అమహా దాకుందా? లేదు. అంటే దాన్ని తెలుగులో రాసుకుంటేనే మనకు అర్థమవుతుంది. సో అది అందులో లేదు కాబట్టి, ఆర్టికల్లో మన ఓవెల్ సౌండ్లో లేదు కాబట్టి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆబ్వియస్గా ఏమవుతుంది? ఏ అవుతుంది. He is wearing a uniform.
Next one, she wants to become dash IAS officer. She wants to become dash IAS officer. ఇక్కడ ఏముంది? IAS ఉంది. సో I అనేటువంటిది ఏంటిది? Vowel sound. Okay, I అనేటువంటిది ఏమవుతుంది? ఓవెల్ సౌండ్ అవుతుంది. ఓవెల్ సౌండ్స్ ముందు ఏం ఉపయోగిస్తాం మనము? యాన్ అనేటువంటి ఆర్టికల్ ఉపయోగిస్తాం. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి an. She wants to become an IAS officer. ఇటువంటి క్లూస్ అన్నిటితోటి కూడా వీడియోను, ఆర్టికల్ అనేటువంటి వీడియోను నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో తప్పకుండా ఆ వీడియోను చూడగలరు. చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది, రైట్? సో అదేవిధంగా ఇక నుంచి బిట్స్ ఈ క్లాసెస్ అనేటువంటి ఎలా ఉంటాయంటే టెక్స్ట్ బుక్, టెక్స్చువల్ గ్రామర్ మీద బేస్ చేసుకుని ఉంటాయి. 6th class నుంచి ఇంటర్మీడియట్ దాకా ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి గ్రామర్ను డిస్కషన్ చేసుకుందాం నెక్స్ట్ వీడియో నుంచి, రైట్? ఇక్కడ 16 one, Ganga flows through India. Ganga flows through India. Ganga అనేటువంటిది ఇక్కడ ఏంటిది? నేమ్. ఏ నేమ్ అది? రివర్కు ఉన్నటువంటి name, river name, right? So river names ముందు ఏం ఉపయోగిస్తామని చెప్పుకున్నాం మనము? అంటే ద అనేటువంటి ఆర్టికల్ ఉపయోగిస్తామని చెప్పుకున్నాం. So the Ganga flows through India, right? So the is the correct answer. గుర్తుపెట్టుకోండి, దాను దీగా పలుకుతాము, దాగా పలుకుతాము. దీగా ఓవెల్ సౌండ్స్ ముందు పలుకుతాం, దాగా కాన్సోనెంటల్ సౌండ్స్ ముందు పలుకుతాం. అలా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ the egg అంటాం, the egg అనకూడదు, the egg అనాలి, the umbrella అనాలి, the book అనాలి, the boy అనాలి. Okay, next, he owns dash car. He owns dash car. So what is your answer here? A car, an car, the car, no article. So ఇక్కడ మీ ఆన్సర్ ఏమవుతుంది? కార్ అనేటువంటిది ఏంటిది? కార్ అనేటువంటిది కాన్సోనెంటల్ సౌండ్. కాన్సోనెంటల్ సౌండ్స్ ముందు ఏ ఉపయోగిస్తాం. He owns a car. Next, I saw a owl last night. So ఇందులో ఫస్ట్ లెటర్ ఏముంది? ఓ. పలకండి, ఓ అనే సౌండ్ వస్తుంది. సో ఓ అనేటువంటి సౌండ్ ఏంటిది? Vowel sound. Vowel sounds ముందు ఏం ఉపయోగిస్తాం? యాన్ ఉపయోగిస్తాం. So I saw an owl last night. Next, very important bit.
Dash Taj Mahal is in Agra. Dash Taj Mahal is in Agra. So ఇక్కడ తాజ్ మహల్ ఉన్నది, రైట్? తాజ్ మహల్ అనేటువంటిది ఏంటిది? చారిత్రక కట్టడం. హిస్టారికల్ మాన్యుమెంట్స్ ముందు, హిస్టారికల్ మాన్యుమెంట్స్ కానీ హిస్టారికల్ బిల్డింగ్స్ ముందు కానీ ఏం ఉపయోగిస్తామంటే మనము ద అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగిస్తాం. So answer is the. The Taj Mahal is in Agra. Next 20th, ఇది last bit. Dash dogs are loyal animals. Dogs are loyal animals. ఇక్కడ డాగ్స్ అనేటువంటిది ఉంది. కామన్గా డాగ్స్ ఉంది కాబట్టి డాగ్ అనేటువంటిది మొదటి అక్షరం ఏంటిది? కాన్సోనెంటల్. కాన్సోనెంటల్ సౌండ్ కాబట్టి మనం ఏం చేస్తామంటే కాన్సోనెంటల్ కాబట్టి ఏ ఉపయోగించేస్తాం. కానీ ఇక్కడ రూల్ అది కాదు. డాగ్ అనేటువంటిది ఓకే యానిమల్ నేమ్, బట్ అది ఏంటిది? Common noun. Common nouns ముందు మనము ఎటువంటి ఆర్టికల్ను కూడా ఉపయోగించకూడదు. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే నో ఆర్టికల్ అవుతుంది. డాగ్స్ are loyal animal అంతే, రైట్? సో ఇది. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా వీడియోను లైక్ చేయగలరు. మీతో పాటు ఎవరైతే TET paper 1 paper 2కు ప్రిపేర్ అవుతున్నారో వారికి సహాయం చేసి వారికి ఈ వీడియోను షేర్ చేసి సహాయపడగలరు. Okay, thank you so much.